సిఫారసు మేరకు మాత్రమే యూరియా వాడాలని, అధికంగా వాడడం వల్ల పంటలకు చీడపీడల ఉధృతి పెరుగుతుందని వ్యవసాయ శాఖ సాంకేతిక యాజమాన్య సంస్థ ఏడీఏ పద్మలత రైతులకు సూచించారు. గురువారం ఉదయం నుండి సాయంత్రం వరకు రాయదుర్గం నియోజకవర్గంలోని ఆవులదట్ల, ఉడేగోళం, భూపసముద్రం, బేలోడు తదితర గ్రామాల్లో రైతులకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలను చేపట్టారు. యూరియా అధికంగా వాడితే నేల భౌతిక, రసాయనిక లక్షణాలు పాడవుతాయన్నారు. కాండం పెలుసుగా మారి గాలికి, వానకు పైరు పడిపోతుందని వివరించారు. రైతులకు అవసరమైన యూరియా అందుబాటులో ఉందని, రైతు సేవా కేంద్రాలలో అవసరమైన రైతులకు తప్పకుండా యూరియా సరఫరా చేస్తామని వివరించారు. జిల్లా రిసోర్స్ సెంటర్ ఏవో లక్ష్మీ నరసింహులు, రుమనా బేగం, రాయదుర్గం, గుమ్మగట్ట ఏవోలు అహ్మద్ బాషా, నిర్మల్ కుమార్, రైతు సేవా కేంద్రాల సిబ్బంది పాల్గొన్నారు.
సరైన మోతాదులో యూరియా వాడండి.
సరైన మోతాదులో యూరియా వాడండి. సరైన మోతాదులో యూరియా వాడండి. సరైన మోతాదులో యూరియా వాడండి. సరైన మోతాదులో యూరియా వాడండి.
పంటల ఆరోగ్యం కాపాడండి.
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 సరైన మోతాదులో యూరియా వాడండి. సరైన మోతాదులో యూరియా వాడండి.
పంటల ఆరోగ్యం కాపాడండి.
సరైన మోతాదులో యూరియా వాడండి.
పంటల ఆరోగ్యం కాపాడండి.
మోతాదులో యూరియా వాడండి.
పంటల ఆరోగ్యాన్ని కాపాడండి.
సరైన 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 మోతాదు
సరైన మోతాదులో యూరియా వాడండి.
పంటల ఆరోగ్యాన్ని కాపాడండి.
సరైన మోతాదులో యూరియా వాడండి. సరైన మోతాదులో యూరియా వాడండి.
పంటల ఆరోగ్యం కాపాడండి.
సరైన మోతాదులో యూరియా వాడండి.
పంటల ఆరోగ్యం కాపాడండి.
సరైన మోతాదులో యూరియా వాడండి.
పంటల ఆరోగ్యం కాపాడండి.
సరైన మోతాదులో యూరియా వాడండి.
నానో ఎరువులు అంటే కొత్త రకం ఎరువులు అంటే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.